నూతన శ్రీరామ మందిర ప్రారంభం. బలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగాక మొట్టమొదటిసారి శ్రీ సీతారామ కళ్యాణం, శ్రీ సీతారామ పట్టాభిషేకం మన జగిత్యాల పట్టణంలో జరపడానికి శ్రీ శృంగేరి శారదాపీఠం ఆస్థాన పౌరాణికులు, భారతీ తీర్థ పురస్కార గ్రహీత శ్రీ బాచంపల్లి సంతోష్ శర్మ గారి ద్వారా అంగరంగ వైభవంగా జరపటానికి నిర్ణయం జరిగిన సందర్భంగా కృష్ణనగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో నిర్వాహకులు కరపత్రాలను ఆవిష్కరించారు. ఇదిలా ఉండగా సాయంకాలం వేళ సేవ జరిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో మారా కైలాసం, కోటగిరి శ్రవణ్ కుమార్, చెట్ల చంద్రశేఖర్, భువనగిరి నారాయణ, తాళ్లపల్లి విజయలక్ష్మి, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సాయినాథ్ మహారాజ్ की జై.
ఓం సాయి శ్రీ సాయి జై. ఇక రాయొచ్చు నెత్తి మీద పట్టాలి. ఎవరో బాబా చెప్తే ఒక మందు ఇచ్చి పంపించారు. అది నోటి మేయంగానే విపరీతమైన పాల చేత గిల్లింది. ఆ నొప్పి లేదు, ఏం లేదు, అన్నీ లేదు. అంటే అంత బాబా చెప్తారు. ఎన్నో వింటారు, ఈ నొప్పి అందరూ. దాన్ని వట్టిగానే ఒకటి కోపం వచ్చి ఇప్పుడు నాలుగు వందలు వైకుంఠ లోకాలు దాటిపోయినంత అనుభూతి కలిగింది.
సాయినాథ్ మహారాజ్ की జై. అద్భుతమైన
సామాన్య భక్తులు పెద్ద చెడుల అవన్నీ మసీదు సగం మొత్తం పరిచయం.
జగదాలయ ఆధ్యాత్మిక బృందము జగదాలయంలో వెలసిన కోవెలలో ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న సభ్యులందరినీ ఇందులో సభ్యత్వము కావడానికి చెప్పడం జరిగింది. వివరాలకు ఫోన్ నెంబర్లు పాంప్లెట్లో ఉన్నాయి, వాట్సాప్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఇందులో సభ్యులు కండి. మన జన్మ సార్థకం చేసుకుందాము. శ్రీమాన్ శ్రీ తుళ్ళూరి నారాయణదాసు గారి ఆశీస్సులతో, శ్రీమాన్ నంబికాచార్య కౌశిక్ గారి మంగళాశాసనంతో, శ్రీమాన్ జిగుళ్ళ విశ్వశర్మ గారి ఆశీస్సులతో ఆరవ తేదీ నాడు సాయంత్రము నాలుగు గంటలకు స్థానిక జగదాలయంలో కొలువైన దేవాలయానికి తల్లిగారినటువంటి మార్కండేయ దేవాలయం నుండి శోభయాత్ర మాతలచే ఆరెంజ్ కలర్ వస్త్రములతోటి చీరలతోటి అలంకరణ చేసుకొని ఆ శోభయాత్రను మినిమం ఒక వెయ్యి మంది మాతలు ఉండేలా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటానికి ప్రతి ఒక్క భక్తులు, ప్రతి ఒక్కరూ ప్రతి ఆధ్యాత్మిక సత్సంగాలన్నీ ఇది మాది, ఇది ఈ సత్సంగం నుండి మేము వస్తున్నాము, ఇది జగదాలయం సంబంధించింది, ఏ ఒక్కరి ఆలయం సంబంధించింది కాదు, జగదాలయం ఆధ్యాత్మిక బృందంతో నిర్వహించబడుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం పాల్గొనండి. ఆ రోజు ఆరవ తేదీ నాడు సాయంత్రము నాలుగు గంటలకు నుండి శోభయాత్ర, సాయంత్రం కలశ స్థాపన శ్రీ బాచంపల్లి సంతోష్ శర్మ గారి నేతృత్వమున వారి ద్వారా ఆనాడు సాయంత్రము మంగళాశాసనంతో ప్రవచనం ఉంటుంది. ఏడవ తేదీ నాడు ఉదయం నాడు ఆ రోజు ఇరవై నాలుగు గంటల అఖండ హనుమాన్ చాలీసా కార్యక్రమం వివరాలు కార్యక్రమాల వివరాలన్నీ పాంప్లెట్లో ఉన్నాయి. మూడు గంటలకు బ్యాచ్, తదనంతరం ఉదయము అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, సాయంత్రము అల్పాహారము, సాయంత్రము ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించిన దంపతులే కానీ మాతలే కానీ వారిచే పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఎనిమిదవ తేదీ నాడు ఉదయము పట్టాభిషేకము, శ్రీరాముని కళ్యాణము, అందులో పాల్గొన్న వారందరికీ రెండు వేల ఐదు వందల పదహారు రెండు వేల రెండు వేల ఒక వంద పదహారు రూపాయలు చెల్లించి అందులో మీరు మీ పేర్లు ఇచ్చినట్టయితే ఆ కార్యక్రమంలో కూడా మీ యొక్క పేరు మీద గోత్రనామాలతో కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో మే మాసంలో వారు గురూజీ గారు చెప్పిన వివరం ఏమంటే, ప్రప్రథమంగా మహాభారతాన్ని తొమ్మిది రోజులు ఇక్కడ నిర్వహించుకుందామని చెప్పారు. మూడు రోజుల కార్యక్రమం, ఈ మూడు రోజుల కార్యక్రమం, పన్నెండు రోజుల కార్యక్రమంలో మీరు సభ్యులుగా చేరండి. పదకొండు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఈ సంస్థ ఈ రెండు కార్యక్రమంలో సభ్యులుగా ఉండగలుగుతారు. ఈ కార్యక్రమాలన్నీ మనం ఘనంగా చేసుకున్నాం. తదనంతరము శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి ఆదేశానుసారము వారి సంప్రదింపులతోటి, వారి యొక్క పర్మిషన్ తోటి మూడవ కార్యక్రమాన్ని వారి సూచన మేరకు ఈ యొక్క బృందము నిర్వహిస్తుంది. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ప్రేమ, ఆ యొక్క అభిమానం మాకు అందించండి. మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుందాం. చేదోడు వాదోడై భగవంతుని.